మెగాస్టార్ చిరంజీవి నటించిన Man Shankaravaraprasad Movie బాక్సాఫీస్ వద్ద సందడి చేస్తుంది. దీంతో మెగా ఫ్యాన్స్ థియేటర్ల వద్ద హంగామా చేస్తున్నారు. విశాఖ జగదాం థియేటర్లో ఫ్యాన్స్ మూవీ చూసి కేరింతలు కొడుతున్నారు. వింటేజ్ చిరంజీవిని చూశామని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సినిమా సూపర్ హిట్ అని చిరు ఖాతాలో మరో బ్లాక్ బస్టర్ పడిందంటున్నారు.
మెగాస్టార్ చిరంజీవి anil ravipudi దర్శకత్వం వహించిన మన శివశంకర్ వరప్రసాద్ రిలీజ్ అవబోతుంది. ఈరోజు ప్రీమియర్ షో వైజాగ్లో రిలీజ్ అవబోతుంది. సో ఫ్యాన్స్ కూడా చాలా ఆ థియేటర్ వద్ద సందడిగా వాతావరణం అంతా నెలకొంది. సో ఈ చిత్రం ఏ విధంగా ఉండబోతుంది వారి మాటలోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Super super movie super. Venkatesh వచ్చాక చిరంజీవి హైలైట్ సినిమా. anil ravipudi మంచి యాక్టర్. సూపర్ సూపర్ మూవీ అయితే హైలైట్ సూపర్.
సంక్రాంతి పెద్ద పండుగ,
చాలా పెద్ద పండుగ.
చాలా బాగుందండి, చాలా బాగుంది మూవీ, చాలా బాగుంది.
ఇంటర్బిల్ ముందు స్టోరీ అలా నడిచినా చాలా ఎక్సలెంట్.
బ్లాక్ బస్టర్ మూవీ అండి, చాలా చాలా బాగుంది. Chiranjeevi acting super super.
Blockbuster blockbuster
బాగుంది, చాలా బాగుంది.
ఓకే, మంచి కామెడీ ఉంది.
బ్లాక్ బస్టర్ బాగుంది.
సినిమా సూపర్ బాగుంది, చాలా బాగుంది.
సూపర్ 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 బాగుంది.
సినిమా బాగుంది, చాలా బాగుంది, సూపర్, చాలా
సూపర్ అన్న, సూపర్
అండి, చాలా
సూపర్. డబుల్ ఫ్రమ్
బాగుంది, చాలా బాగుంది,
చాలా బాగుంది, చాలా బాగుంది సినిమా బాగుంది.
బాగుందన్న, బాగుంది. బ్రేక్ ఇచ్చాడు anil ravipudi, చాలా మంచి బ్రేక్ ఇచ్చాడు.
బాగుందండి,
సూపర్ బాగుంది సినిమా, బాగుంది, సూపర్ బాగుంది.
Boss is back, super cinema, చాలా బాగుంది.
Full entertainment, super full entertainment.
బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగుందన్న, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ బాగుంది. బాగుంది, ఫ్యామిలీ వాచబుల్, చాలా బాగుంది. పండగకి బాగుంటుంది, బాగా ఇదే బాగుందన్న. ఓవరాల్
బాగుందండి, బాగుంది, చాలా
బాగుందన్యా, బాగుందన్యా, బాగుంది.
భలే ఉంది అంకుల్. బాగుంది, బాగుంది, చాలా బాగుంది
బాగుందండి, సినిమా. ఇంకా బాగుంది. anil ravipudi గారి మార్క్ మొత్తం కనిపించింది. సో ఈ సంక్రాంతి బరిలో బాస్ సినిమా సూపర్ హిట్.
సినిమా చాలా బాగుందండి, చాలా బాగుంది. ఎక్కడ బోర్ అనేది
సూపర్ సినిమా.
బాగుంది, బాగుంది, చాలా బాగుంది. చిత్త కొట్టేశాడు.
సినిమా భలే ఉంది, సూపర్ హిట్. ఇంకా
ఎక్కడ చిన్న క్లిప్ కూడా చాలా బాగుంది సినిమా, బోర్ అనేది లేదు అసలు. వెంకీ వచ్చాక ఇంకా సూపర్ సినిమా, హైలైట్. కామెడీ కూడా super.
Super
family entertainer.
Family entertainment
super.
Cinema చాలా బాగుంది, family entertainment.
Blockbuster, blockbuster.
Super super family entertainer. Family అందరూ వచ్చి చూడాలి చక్కగా, అప్పుడే సంక్రాంతి.
పెర్ఫార్మెన్స్, ఆయన గురించి పెర్ఫార్మెన్స్ ఏం చెప్తామండి, ఇంక చెప్పాలండి సపరేట్గా, ఎప్పుడు ఉండదే కదా. సూపర్ అండి,
బ్లాక్ బస్టర్ అండి, చాలా బాగా చేశారు.
బాస్ అదరగొట్టేశారు sir.
Full entertainment, super family entertainment.
బాగుందండి
cinema, super, excellent,
super super
super
super by blockbuster, no doubt. Anil రావిపూడిదే.
చాలా
బాగుంది సార్, బాగుంది.
Movie full comedy, time pass.
Megastar Chiranjeevi మన శివశంకర్ వరప్రసాద్ గారు anil ravipudi దర్శకత్వం వహించిన ఈ మూవీ ఈరోజు విశాఖలో ప్రీమియర్ షో కూడా రిలీజ్ అయింది. ఈ ఫ్యాన్స్ కూడా చాలా సంతోషంగా సినిమా చూసి బయట వచ్చినా కూడా ఖచ్చితంగా సంక్రాంతికి హిట్ సినిమా ఇదే. anil ravipudi మరొకసారి తన సత్తా చూపించారు. చిరంజీవికి మంచి హిట్గా ఉండబోతుంది. పొంగల్ సెంటిమెంట్లో ఆయనకి వచ్చిన సినిమాలన్నీ కూడా సూపర్ హిట్టే. వెంకీ వచ్చిన తర్వాత మరింత ఊపు వచ్చింది. ఖచ్చితంగా ఫ్యామిలీ ఎంటర్టైన్గా సినిమా ఉండబోతుంది చెప్పి కూడా ఫ్యాన్స్ చెప్తున్న అంశం మనం చూడొచ్చు. Video journalist Kishore Durgaprasad, YK News, Visakha.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.